హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడైనా పాలకూర ఉల్లికారంతో ఇలా ట్రై చేసి చూసారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది అండ్ చాలా స్పైసీగా ఉంటుంది. మన నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మన నోరు బాగోలేనప్పుడు కానీ జ్వరం వచ్చినప్పుడు కానీ ఇలా చేసుకుని తింటే చాలా హాయిగా ఉంటుందండి నోటికి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ముందుగా పాలకూరని సన్నగా తరిగి పెట్టుకుని నానబెట్టి పెట్టుకోండి, అంటే కడుక్కోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని ఒక ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుని అందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఉప్పు కారం తగినంత వేసేసుకుని తర్వాత ఒక కొంచెం చిన్ని చింతపండు వేసుకోవాలండి. కొద్దిగా చింతపండు వేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. సో ఇలాగ అవుతుంది మనకి. మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ప ఇంకొక సైడ్కి మనము ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు వేసుకోవాలి. మినపప్పు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసుకుని లైట్గా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. కరివేపాకు వేసేసి ఒక టూ మినిట్స్ అలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, ఉల్లిపాయ కారం, అది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మనకి మిక్సీలో ఉంటే లైట్గా వాటర్ యాడ్ చేసుకుని కూడా మనం ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం వేగనివ్వాలి ఒక టూ మినిట్స్. ఇది లైట్గా వేగిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, మనము ఆల్రెడీ వాటర్ డ్రైన్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, ఈ పాలకూరని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. నీట్గా వా నీట్గా యాడ్ చేసేసుకోండి. మొత్తం పాలకూర ఇందులోకి యాడ్ చేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక మంచిగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లోకి మనం లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీ టైప్లో వస్తుంది. లేదు మాకు అలా కాదు, మాకు గట్టిగానే కావాలి అని అంటే వాటర్ యాడ్ చేసుకోకపోయినా ఓకే. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ టైంలో ఇది ఎంత బాగా మగ్గితే అంత మంచి రుచి అండి. మగ్గలేదనుకోండి రుచి బాగోదు. సో మీరు మిడిల్ మిడిల్లో చూసి చెక్ చేసుకుని మగ్గిందా లేదా అని చెక్ చేసుకుని మనం గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇంకొంచెం గట్టిగా అవ్వాలనుకుంటే ఓకే, లేదు ఈ మాత్రం చాలు అనుకుంటే మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ పాలకూర ఉల్లికారం మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి, నోటికి ఎంతో హాయిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.